EPS nine five ఉద్యోగులకు షాకింగ్ న్యూస్. పెన్షను నెలకు ఏడు వేల ఐదు వందలు, పార్లమెంట్లో మోదీ సర్కార్ ప్రకటన. ద్రవ్యోల్బణం పెరిగిపోతున్న తరుణంలో తమ కనీస పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకు పెంచాలని లక్షలాది మంది ఈపీఎస్ నైన్ ఫైవ్ పెన్షనర్లు ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. తాజాగా పార్లమెంట్లో ఈ అంశంపై కేంద్రం ప్రభుత్వం కీలక వివరణ ఇచ్చింది. ప్రస్తుతం నెలకు కేవలం వెయ్యి రూపాయల పెన్షన్ పొందుతున్న సీనియర్ సిటిజన్ల ఆశలపై ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. రాజ్యసభలో ఎంపీ డాక్టర్ మేధా విష్ణు కులకర్ణి అడిగిన ప్రశ్నకు కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే సమాధానమిచ్చారు. కనీసం పెన్షన్ను ఏడు వేల ఐదు వందల వరకు పెంచే ఆలోచన ప్రస్తుతం ప్రభుత్వం వద్ద లేదని ఆమె స్పష్టం చేశారు. పెన్షన్ పెంపుకు సంబంధించి ఎటువంటి గడువు లేదు లేదా కాలపరిమితిని నిర్ణయించలేదని మంత్రి పేర్కొన్నారు. పెన్షన్ పెంచకపోవడానికి ప్రభుత్వం ప్రధానంగా ఆర్థిక స్థిరత్వాన్ని సాకుగా చూపుతుంది. పెన్షన్ నిధి దీర్ఘకాలిక మనుగడను దృష్టిలో ఉంచుకోవాలని, అనాలోచితంగా పెంచితే భవిష్యత్తులో ఫండ్పై భారం పడే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. పెన్షన్ ఫండ్ నిధులు లభ్యత, భవిష్యత్ అవసరాల మధ్య సమతుల్యతను ప్రతి ఏటా ఆడిట్ ద్వారా సమీక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ పథకం కింద నిధులు ఎలా సమకూరుతాయో ప్రభుత్వం వివరించింది. యజమాని తన వాటా నుండి ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం నిధికి జమ చేస్తారు. కేంద్రం ప్రభుత్వం పదిహేను వేలు వరకు ఉన్న వేతనాలపై ఒకటి పాయింట్ పదహారు శాతం వాటాను భరిస్తుంది. ప్రస్తుతం ఉన్న వెయ్యి రూపాయలు కనీస పెన్షన్ను కేంద్రమే బడ్జెట్ ద్వారా భర్తీ చేస్తుంది. పెన్షన్ పెంపుపై నిరాశ ఎదురైనప్పటికీ మరోవైపు ఒక సానుకూల వార్త వినిపిస్తుంది. ఈపీఎస్ ఈపీఎస్ జీతం పరిమితిని పదిహేను వేలు నుండి ఇరవై ఐదు వేలు పెంచే ప్రతిపాదనకు ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఇది అమలైతే భవిష్యత్తులో ఉద్యోగాలు సామా సామాజిక భద్రత మరింత పెరుగుతుంది. రాష్ట్రాల వారీగా కాకుండా జాతీయ స్థాయిలోనే పెన్షన్ నిర్ణయాలు జరుగుతాయని ప్రభుత్వం తేల్చి చెప్పింది. ప్రస్తుతానికి వెయ్యి రూపాయలతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి పెన్షనర్లకు నెలకొంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.